ఈ నెల 5వ తేదీన గడ్డి అన్నారం పండ్ల మార్కెట్ కొత్త పాలకవర్గం కొలువు తీరనున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో సందడి నెలకొంది. కొత్త కమిటీ ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో వెల్లడించడం జరిగింది. బాటసింగారం పండ్ల మార్కెట్ ప్రాంగణంలో ప్రమాణ స్వీకారం చేయుచున్నాను అని నువ్వు అంటే చైర్మన్ చిలుక మధుసూదన్ రెడ్డి ధృవీకరించారు. కావున ఇట్టి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి సంబంధిత మంత్రులు, ఎంపీ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, అధికారులు విచ్చేస్తున్నారు అని తెలియజేశారు. కావున ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, నా మిత్రులు, శ్రేయోభిలాషులు తగిన సమయానికి విచ్చేసి విజయవంతం చేయగలరని మనవి చేస్తున్నాను అని అన్నారు. ఉదయం 10:00 గంటలకు గౌరవ ఎమ్మెల్యే శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి, మన ఎంపీ శ్రీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆశీస్సులతో అబ్దుల్లాపూర్ మెట్గండి మైసమ్మ ఆలయం నుండి ర్యాలీ ప్రారంభం జరుగును అని చిలుక మధుసూదన్ రెడ్డి తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నేను మీ చిలుక మధుసూదన్ రెడ్డి. తెలంగాణ రాష్ట్ర గౌరవ ప్రజా ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి అన్న గారి ఆశీర్వాదంతో గడ్డి అన్నారం వ్యవసాయ పళ్ళ మార్కెట్ చైర్మన్ గా అక్టోబర్ 5 శనివారం మధ్యాహ్నం 12:30 గంటలకు బాటసింగారంలోని పళ్ళ మార్కెట్ ప్రాంగణంలో ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. ఇట్టి ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్రంలోని మంత్రివర్గంతో పాటు ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు, వ్యవసాయ శాఖ అధికారులు పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది. అట్టి సమయానికి ఇబ్రహీంపట్నం నియోజకవర్గంతో పాటు రంగారెడ్డి జిల్లా, మేడ్చల్ జిల్లా రైతులు, రైతు బిడ్డలందరూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో శనివారం మధ్యాహ్నం 12 గంటలకు పెద్ద ఎత్తున విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా, అదేవిధంగా అటు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొని నన్ను ఆశీర్వదించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.